Hello friends, welcome back to our channel Suresh Digital Talks. ఈరోజు అయితే నేను ఆదోనిలో ఉన్న కొత్త బస్టాండ్ దగ్గర ఉన్న శ్రీ సాయి ఫన్‌ఫెయిర్ ఎగ్జిబిషన్ని షూట్ చేయబోతే మీకు మొత్తంగా క్లియర్గా చూపిస్తాను. ఇక్కడ చూడండి, నేను మా ఇంటి పక్కన ఉన్న ఫ్రెండ్ ఇద్దరు కలిసి అక్కడ వెళ్ళి అంతా షూట్ చేసి చూసేసాం. ఇక్కడ చూడండి అంత జనాలు ఎలా ఉన్నారు. మొత్తం ఫ్రంట్ సైడ్ అయితే ఇలా ఉంది. మొత్తంగా నేనైతే షూట్ చేశాను. ఇక్కడ నేను మా ఫ్రెండ్ ఇలా అలా వెళ్ళేసి టికెట్ అయితే కొనుక్కునేసాం. చూడండి, ఇక్కడ చూడండి, ఒక టికెట్ ధర అయితే 40 రూపీస్ ఉంది. తర్వాత అలా ముందు ఫ్రంట్ సైడ్ నుంచి చేసేసాను. అలా వెళ్ళిపోయాం ముందుకి. ఇక్కడైతే ఫ్రంట్ సైడ్ ఇలా ఉంటుంది. అలా మెట్లు ఎక్కేసాం. గుర్రాలు అన్నీ కూడా ఉంటాయి ఇక్కడ. ఇలా ఫ్రంట్ సైడ్ నుంచి వెళ్ళిపోయాము. ఇంకా ఇలా ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుంది. ఇక్కడ మీకు చూపిస్తాను క్లియర్గా చూడండి. బయట అంతా ఇలా ఉంటుంది. ఫ్రంట్ సైడ్ ఇలా ఎంట్రన్స్ అనేది ఉంటుంది ఎగ్జిబిషన్లో. ఇలా అంతా చూడండి, ఎలా అంతా సూపర్గా ఉంది ఇక్కడ ఎంట్రన్స్ సైడ్ ఏమంటే. ఇది జంతువులు అన్నీ కూడా ఉన్నాయి, డ్రాగన్స్ అన్నీ కూడా ఉన్నాయి ఇక్కడ. క్లియర్గా చూడండి మీరు ఇక్కడ చూడండి క్లియర్గా. ఇది ఫ్రంట్ సైడ్. తర్వాత అలాగే వెళ్తూ నేను అంత మొత్తం అయితే క్లియర్గా మీకు చూపిస్తాను. ఇక్కడ చూడండి, అలా వెళ్ళేసాను. నా ఫ్రెండ్ అయితే పక్కన నా ఫ్రెండ్ అయితే అంతా షూట్ చేసేసాడు. బెలూన్స్ చిన్నపిల్లలకి ఆడుకోవడానికి అన్నీ కూడా అన్నీ ఉన్నాయి, అవైలబుల్గా ఉన్నాయి ఇక్కడ ఈ ఎగ్జిబిషన్లో. ఇక్కడ చూడండి, ఈ పిల్లలు అంతా ఉన్నారు. ఇది ఫ్రంట్ సైడ్ ఎలా ఉంటుంది, ప్రతి ఒక్కటి అవైలబుల్గా. ఈ పిల్లలంతా హాయిగా చెప్తున్నారు. ఇక్కడ చూడండి, పిల్లలంతా కూడా కస్టమర్స్. నేను అలా వెళ్ళేసాను. అన్నీ క్లియర్గా చూపిస్తాను. ఇక్కడ చూడండి, ప్రతి ఒక్కటి అవైలబుల్గా ఉన్నాయి చిన్న పిల్లలకైతే. అందరు పిల్లలు కూడా హాయ్ చెప్పారు నాతో పాటు కలిసి. ప్రతి ఒక్కరు హాయ్ చెప్పారు. అలా చూసి చూడండి ఫ్రెండ్స్, ఒక్కొక్కటి చిన్నపిల్లలు ప్రతి ఒక్కటి అవైలబుల్గా ఉన్నాయి ఇక్కడ చిన్న పిల్లలకి. ఇప్పుడు చాలామంది చిన్నపిల్లలు ఎక్కువ ఇష్టపడేది ఇలాంటివి గేమ్స్నే. బొమ్మలు అన్నీ కూడా ఉన్నాయి ఇక్కడ, అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడ చూడండి, వేసుకోవడానికి మాస్కులు అన్నీ కూడా అన్నీ ఉన్నాయి ఇక్కడ ఈ ఎగ్జిబిషన్లో. స్పెట్స్ అన్నీ ప్రతి ఒక్కటి అవైలబుల్గా ఉన్నాయి. ప్రజలకు ఏం కావాలో అవన్నీ కూడా అవైలబుల్గా పెట్టారు ఈ ఎగ్జిబిషన్ వాళ్ళు. ఇక్కడ ఫోన్పే కూడా అవైలబుల్గా ఉంది. ఎందుకంటే ఇప్పుడు టెక్నాలజీ అంతా ఎక్కువ కూడా క్యాష్ కంటే ఫోన్పేనే చేస్తున్నారు కాబట్టి అక్కడ స్కానర్ అనేది పెట్టారు, QR code. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కమ్మలు అన్నీ కూడా ఉన్నాయి, వాచెస్ ప్రతి ఒక్కటి అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, కొత్తగా ఉన్నాయి. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను ఇవన్నీ. ఇక్కడ చాలామంది కస్టమర్స్ వచ్చినారు. నేనైతే అంతా షూట్ చేసేసాను. స్పెట్స్ అన్నీ ప్రతి ఒక్కటి ఉన్నాయి ఇక్కడ. కమ్మలు ప్రతి ఒక్కటి కొత్త కొత్త డిజైన్స్ ఉన్నాయి. చూడండి, నేను క్లియర్గా చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈ పిల్లోడు కూడా అక్కడ చిన్న పిల్లోడు ఇక్కడ వర్క్ చేస్తున్నాడు. ఇక్కడైతే చాలా ఐటమ్స్ ఉన్నాయి. ఇక్కడ నేను క్లియర్గా చూపిస్తాను, ఒకసారి చూడండి. అదొక గన్ను లాంటిది ఏమో ఉన్నది. అదొక షార్ట్ గన్, పబ్జీలో ఆడతారు కదా ఆ గన్ అది. ఇంకా గొడ్డలి, తారు పెట్టుకున్న సుత్తి, ఇది M416 gun అనమాట. ఇది పబ్జీలో ఉంటుంది. దాంతో పక్కన తారు సుత్తి కూడా ఉంది. ఇక్కడ ప్రతి ఒక్కటి చూడండి ఫ్రెండ్స్, క్లియర్గా చూపిస్తున్నాను. ఇక్కడ గొడ్డలే ఉంది. సింగమలై సినిమాలో ఉంటుంది ఇది, సింహాద్రి సినిమాలో. ఇక్కడ తారు సుత్తి ఇక్కడ ఉంది. అన్నీ ప్లాస్టిక్ వే, చిన్నపిల్లలు కొనుక్కోవడానికి వీలు. ఇక్కడ కార్ 98 గన్ను కూడా ఉంది. అన్నీ కూడా బాగా హైలైట్గా ఉన్నాయి, సూపర్గా ఉన్నాయి. M416 gun.
మీరు ఒక్కసారి ఖచ్చితంగా ఇక్కడ వెళ్ళి అంతా కూడా చూడండి. ఎందుకంటే సమ్మర్ సీజన్లో ఒక్కసారి వస్తుంది, ప్రతి సమ్మర్ సీజన్లో వస్తుంది ఎగ్జిబిషన్ అనేది. చూడండి, చిన్నపిల్లల కారు కూడా అవైలబుల్గా ఉన్నాయి, ప్రతి ఒక్కటి అవైలబుల్గా ఉన్నాయి ఇక్కడ. చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు ప్రతి ఒక్కటి ఆడుకోవడానికి అయితే ఉన్నాయి. ఎగ్జిబిషన్ చూడండి ఎంత పెద్దగా ఉందో. జైంట్ వీల్ అక్కడ చిన్నపిల్లడు కారు నడుపుతున్నాడు. ఇక్కడ ప్రైజెస్ అయితే దాదాపు 40 to 50, 70 రూపీస్లో ఉన్నాయి. అది తక్కువ ధరలో ఉన్నాయి ఇక్కడ. చాలా ప్రతి ఒక్కటి ఉన్నాయి ఇక్కడ. కార్లు కూడా అక్కడ కూర్చొని అలా తిరగవచ్చు చిన్నపిల్లలకి. ఇది పెద్దవాళ్ళకి అయితే అవైలబుల్ కాదు. చూడండి ఇక్కడ ప్రతి ఒక్కటి అక్కడ దాని మీద కూర్చొని మూగాలి. ఇక్కడ చిన్నపిల్లలకైతే స్విమ్ చేయడానికి కాకుండా దాంట్లో కూర్చొని అలా వెళ్ళాలి, కార్ లాగా వెళ్ళాలి అవి. ఇక్కడ పీచ్ మిఠాయి కూడా అవైలబుల్గా ఉంది. ఒకసారి చూడండి ఎలా తయారవుతుందో. ఇది ఒక మిషన్, దాంట్లో పీచ్ మిఠాయి అనేది తయారవుతుంది. ఒకసారి క్లియర్గా చూడండి. తర్వాత ఇది ఒక గేమ్ అనమాట. ఆ బాల్తో ఒక్కొక్కసారి కొట్టినట్లయితే మనకి 20 రూపీస్ అనమాట. ఇది గెలిచినట్లయితే 100 రూపీస్ అనేది వాళ్ళు ఇస్తారు. నేను కొట్టలేదు, చూశాను, చాలామంది కూడా ఆడినారు. తర్వాత ఇంకొకటి గేమ్ కూడా ఉంది చూడండి. మనం ఒకసారి దీంట్లో బాల్స్ అనేది వేసినట్లయితే అక్కడ నంబర్ ఎంత వస్తుందో అక్కడ గిఫ్ట్స్ అనేది వస్తాయి. ఒకసారి చూడండి, చూపిస్తాను. ఈ నెంబర్స్ని యాడ్ చేసి అక్కడ కనపడుతున్న నెంబరు ఒకవేళ మీకు తగిలినట్లయితే ఆ గిఫ్ట్స్ అనేది మీకు ఇస్తారు ఆ ఎగ్జిబిషన్ వాళ్ళు. చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి. ఒక కొత్త కొత్త గేమ్స్ అనేది ఉన్నాయి ఇక్కడ ఎగ్జిబిషన్లో. పిల్లడు హాయ్ చెప్తున్నాడు చూడండి. ఇది కూడా షూట్ అనమాట. మామూలుగా పబ్జీలో ఎలా షూట్ చేస్తామో అలా షూట్ చేయాలి. ఇక్కడ కార్ 98 గన్ కూడా ఉంది. ఇది కేవలం 50 రూపీసే. ఇక్కడ 3 బాల్స్ ఉన్నాయి. ఇది కూడా ఒకసారి కొట్టినట్లయితే 3 బాల్స్లో అవన్నీ క్లియర్గా పడినట్లయితే 100 రూపీస్ అనేది ఇస్తారు వీళ్ళు. ఇంకా గోబీ అన్నీ కూడా ఇవన్నీ అవైలబుల్గా ఉన్నాయి ఇక్కడ. ఇంకా చిన్నపిల్లలు ఆడుకోవడానికి ఇది కార్లు అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ చూడండి, పిల్లోడు ఒకసారి హాయ్ చెప్పమన్నాము, ఒకసారి చూశాడు. చూశాడు కానీ హాయ్ చెప్పలేదు, తర్వాత హాయ్ చెప్పాడు. చిన్న పిల్లోడు ఇక్కడ ఆడుకుంటున్నాడు. అంతా ఇదంతా కూడా షూట్ చేసేసాం మేము, నేను నా ఫ్రెండ్. పిల్లోడు ఎంత క్యూట్గా ఉన్నాడు. ఇది కూడా చాలామంది ఆడుతున్నారు. నేను అంతా అలా వెళ్ళేసాను. మేమైతే ఒకటి కూడా ఆడలేదు, అన్నీ మీకైతే చూపించాలని అలా వెళ్ళేసాము. టికెట్ తీసుకొని అంతా మీకైతే క్లియర్గా చూపిస్తున్నాము. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరు ఆడుతున్నారు ఈ గేమ్స్ అనేవి. ఎందుకంటే సమ్మర్ సీజన్లో ఒక్కసారి వస్తుంది. ఇంకా డ్రాగన్ గేమ్ ఇది కూడా చాలా హైట్గా వెళ్తుంది. ఇది చూడండి, క్లియర్గా చూపిస్తాను మీకు. ఇంకా చిన్నపిల్లలైతే ఇది జంపింగ్ ఎలా గంతులు వేస్తున్నారు ఒక్కసారి చూడండి. కింద పడుతున్నారు, పైకి లేస్తున్నారు. ఇంకా వంటలు అయితే ఇంకా స్నాక్స్ అయితే చాలా ఉన్నాయి ఇక్కడ. పానీపూరి అవన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి తినడానికి.
ఇంకా చిన్నపిల్లలు బైక్ రైడింగ్ కూడా ఉంటుంది. అంటే ఆ సర్కిల్లోనే తిరుగుతుంది. ఇంకా కార్లో ఎలాగా సేమ్ అలాగే ఉంటుంది. ఇది కూడా కొత్త కొత్త గేమ్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. సర్కస్ అనమాట. మీకు లోపలికి వెళ్ళి చూపిస్తాను, బయటనే షూట్ చేశాను, అది కూడా క్లియర్గా చూడండి. ఇక్కడ లోపల ఇది కూడా పర్మిషన్, దీనికి అమౌంట్ తీసుకొని వెళ్ళాలి, 50 రూపీస్ ఇది. మేము బయట నుంచి అంతా షూట్ చేసి మీకు క్లియర్గా చూపిస్తున్నాను. అక్కడ సర్కస్ ఎలా చేస్తున్నారో చూడండి. ఇంకా చాలా చేస్తారు, అవన్నీ కూడా మేము షూట్ చేయలేదు. తర్వాత అలాగే వెళ్ళిపోయాం, పక్కన ఉన్న వేరే కూడా షూట్ చేసేసాం. అలా చూడండి ఒకసారి సర్కస్ తర్వాత పక్కన ఉన్న గేమ్స్ కూడా షూట్ చేసాం. 360 కెమెరా అనేది ఇక్కడ ఉంటుంది, క్లియర్గా చూడండి. ఒక పిల్లడు అక్కడ కార్ నడుపుతున్నాడు. ఇది ఒకసారి పిల్లలకైతే అవైలబుల్. ఇక్కడ ఫోన్ పెట్టి అంతా షూట్ 360 డిగ్రీస్ చూపిస్తుంది. నెక్స్ట్ టైం ఇలాంటి వీడియోస్ కాకుండా నెక్స్ట్ నా ఛానల్లో ఉన్న ఫ్యాక్ట్స్ అన్నీ కూడా నేనైతే మీకు క్లియర్గా తెలియజేస్తాను. ఏమంటే ఇది ఒక వీడియో ప్రజలందరికీ తెలియాలని ఇలా చేశాను. దాంతోపాటు టెక్నాలజీ, ఇప్పుడున్న టెక్నాలజీ అంతా కూడా మీకు క్లియర్గా చూపిస్తాను. ఇప్పుడు జరిగే కొత్త కొత్త టెక్నాలజీ అన్నీ కూడా నా ఛానల్లో అనేది మీకు అవైలబుల్గా ఉంటుంది. ఫ్యూచర్లో జరిగే టెక్నాలజీ అన్నీ కూడా మీకు ఏ ఇన్ఫర్మేషన్ వచ్చినా ప్రతిరోజు అవైలబుల్గా మీకు వీడియోలు అనేది చేస్తాను. దాంతోపాటు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది కూడా మీకు ఇప్పుడు ఫ్యూచర్లో ఎలా ఉండబోతుంది, ఇప్పుడు ఎలా ఉంది, దానికి ఉన్న కాంపిటీషన్ ఎలా అనేది మీకు క్లియర్గా తెలియజేస్తాను. ఇప్పుడున్న దాంతోపాటు సోషల్ మీడియా అప్డేట్స్ అన్నీ కూడా డైలీ డైలీ నా యూట్యూబ్ ఛానల్ అనేది క్లియర్గా మీకు వీడియోలు తెలియజేస్తాను. మీరు అక్కడ వెళ్ళి అంతా కూడా చూడొచ్చు. కొత్త కొత్త ఇన్ఫర్మేషన్ అనేది డైలీ ఇన్ఫర్మేషన్ అప్డేట్స్ అనేది మీకు క్లియర్గా తెలియజేస్తాను. ఖచ్చితంగా నా యూట్యూబ్ ఛానల్ అనేది మీరు చూడండి. దాంతోపాటు మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఇలాంటి సమాచారం రావాలంటే ఈ ఛానల్ని మీరు ఖచ్చితంగా నా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేయండి. అప్పుడైతే మీకు టెక్నాలజీ వీడియోస్ అన్నీ కూడా వస్తాయి. దాంతోపాటు మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఎందుకంటే లైక్ చేసినట్లయితే మీరు మాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. దాంతోపాటు మీ ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి, ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఈ ఎగ్జిబిషన్ అనేది చూస్తారు. దాంతోపాటు పక్కనున్న బెల్ ఐకాన్ ఉంటుంది, మీరు ఈ బెల్ ఐకాన్ అనేది క్లిక్ చేయండి, ఎందుకంటే నా వీడియోస్ త్వరగా మీకు అనేది ఫస్ట్గా మీకే వస్తుంది.